నిరుపేదల డబుల్ బెడ్రూమ్ కల కలగానే మిగిలిపోయింది. నిరుపేదల కోసం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నేడు శిథిలావస్థకు చేరుకున్నాయి. దీనిపై సిటీ కేబుల్ ఫోకస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దరిద్ర రేఖకు దిగువ ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రతిష్టాత్మకంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. హుజురాబాద్ నియోజకవర్గంలోని ఇల్లందకుంట, వీణవంక, జమ్మికుంట మండలాల్లో పలుచోట్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాలు చేపట్టింది. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఉన్నప్పుడే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు పూర్తయినప్పటికీ ఇప్పటికీ నిరుపేదలకు ఇవ్వకుండా వృధాగా వదిలివేయడంతో ఆ భవనాలు కాస్త అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారాయి. భవన నిర్మాణంలో ఉపయోగించిన కిటికీలను, బండలను సైతం కొంతమంది దొంగలు ఎత్తుకుని పోయారు. శిథిలావస్థలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఊరికి చివరగా ఉండడం వల్ల అనేకమైన అసాంఘిక కార్యక్రమాలు జరగడంతో పాటు మందుబాబులకు అడ్డాలుగా మారాయి. పలుమార్లు అధికారులు నిరుపేదలకు ఇచ్చేందుకు వివరాలు సేకరించినప్పటికీ ఇప్పటికీ ఏ ఒక్కరికి కూడా ఇండ్లు కేటాయించిన పాపాన పోలేదు. నిరుపేద కుటుంబానికి చెందిన చాలా మంది పెరిగిపోతున్న నిత్యావసర ధరల ఫలితంగా కుటుంబ పోషణ భారంగా మారి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలను గుర్తించి శిథిలావస్థలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మరమ్మతులు చేయించి కేటాయించాలని పలువురు లబ్ధిదారులు కోరుతున్నారు.
పేద ప్రజల కోసం ప్రభుత్వాలు ఉన్నాయని ప్రభావంగా చెప్పినటువంటి గత ప్రభుత్వాలు ఏదైతుందో టీఆర్ఎస్ కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, పేదల కోసం చేసింది ఏం లేదు. పేదలను నిలువుగా దోసుకునే పరిస్థితిలో ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమని చెప్పిందంటే పేదలకు ఇండ్లు లేవు, వాళ్ళకు మరీ ఉండడం ఇబ్బంది అవుతుంది, కొడుకు బిడ్డ బిడ్డ కోడలు ఇట్లా పుడుతున్నారు, ఆ ఇళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పినటువంటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ల పేరుతోటి అనేక ఇండ్లని ప్రతి మన ప్రతి మండలానికి స్థాపించడం జరిగింది. అదేవిధంగా జమ్మికుంట మండలంలో ఒక ఐదు వందల ఇళ్లకు సుమారు నిర్మాణమై పూర్తయినప్పుడు కూడా వాటి పేద ప్రజలకు ఇవ్వకుండా నిరూపంగా ఉండడం ఉండడం వలన ఆ ఇళ్లలో పేకాడడం కావచ్చు, లేకుంటే వ్యభిచారం చేయడం కావచ్చు, పందులు పడడం కావచ్చు, కుక్కలు పడడం కావచ్చు, అనేక అంటే ఇండ్లు కూలిపోయే దిశలో ఉన్నాయి. కట్టిన ఇల్లు నిర్మాణం చేయని ఇండ్లు ప్రతి ప్రజలు చేయడానికి కూడా ఇబ్బంది ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైందో వాటిని తక్షణమే కళ్ళు తెరిచి పేద ప్రజలకు ఇండ్లు అందించే విధంగా ప్రయత్నం చేయాలని మేము తెలియజేస్తున్నాం. సామాన్య ప్రజలు ఒక ఇంట్లో కిరాయి ఉండాలంటే మూడు వేల నుంచి ఏడు వేల వరకు కిరాయి కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక తక్షణమే ఇండ్లు ఇస్తే ఆ పేద ప్రజలు కూడా వాళ్ళు బాగుపడి వాళ్ళకు కిరాయి కూడా మిగిలితే అవకాశం ఉంటుంది. కనుక కట్టిన ఇల్లు నిర్మాణించిన ఇండ్లని వెంటనే అందించాలని కోరుతున్నాం.
జమ్మికుంట మండలంలో గత ప్రభుత్వము సుమారుగా రెండు వందల యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టివ్వడం జరిగింది. అలాగే ధర్మారం గ్రామంలో కూడా కొన్ని కట్టియడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ యొక్క పథకం కింద ఎవరికి లబ్ధిదారులకు ఆ ఇల్లు కేటాయించలేదు. దీనికి ఒక జమ్మికుంట వాస్తవ్యులుగా మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇప్పటికైనా కూడా ప్రజలకు ఏదైతే ఆవాసము నివాసము అత్యవసరమో, పేద ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో తప్పనిసరిగా గత ప్రభుత్వం విస్మరించిన ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పేద ప్రజలకు ఇప్పటికైనా కేటాయించాలని మేము అధికారులను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా ఎప్పుడైతే కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి కట్టించారో అవి ఇప్పుడు నిరుపయోగంగా అసాంఘిక కార్యక్రమాలకు కేంద్రంగా మారుతున్నవి. ఇప్పటికైనా అధికారులు వాటిపై దృష్టి సారించి వాటిని వీళ్ళ స్వాధీనంలోకి, అధికారుల స్వాధీనంలో తీసుకొని దానికి ఒక సెక్యూరిటీ అనేది కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుచున్నాం. పెరుగుతున్న ధరలకు తోడుగా జమ్మికుంట ప్రాంతంలో అనేక ప్రాంతాల నుంచి వలస వచ్చిన కూలీలు కావచ్చు, తాత్కాలిక ఉద్యోగులు కావచ్చు, చాలామంది ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఆ అవసరాలకు అనుగుణంగా ఈ యొక్క ఎవరైతే ఇంటి యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా డిమాండ్ పూర్వకంగా ఆ యొక్క కిరాయి రేట్లు పెంచడం జరిగింది. ఒక్కొక్క కనీసం సింగిల్ రూమ్కు కానీ, డబుల్ రూమ్ కానీ, మూడు రూమ్లకు కానీ ఒక ఐదు నుంచి పదివేల రూపాయలు కిరాయి వసూలు చేస్తున్నారు. మళ్ళీ నల్లా పన్ను, కరెంటు బిల్లు అదనంగా ఉన్నది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని కొన్ని వేలాది మంది ఇక్కడ ఏవైతే ఆశ ఆవాసం ఉన్నారో వాళ్ళందరూ కూడా కిరాయిని భరిస్తున్నారు. కాబట్టి ఒక పేదవాడికి ఒక నెలకు ఐదు నుంచి పదివేల రూపాయలు కిరాయి కట్టడం అనేది అది చాలా కష్టంగా, అది సంవత్సరంతో పోల్చుకున్నట్టయితే అది కనీసము లక్ష రూపాయల పైబడి వాళ్ళకు ఖర్చు అవుతుంది. కాబట్టి ఒక పేదవాడు సగటున జీవించాలంటే నెలకు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు సునాయాసంగా ఖర్చు అవుతుంది. ఇవన్నీ కూడా పిల్లలకు స్కూల్ ఫీజులు కావచ్చు, వాళ్ళకు హాస్పిటల్ ఫీజులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇవన్నీ కూడా సామాన్యునికి మోయలేని భారంగా తయారైనాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఈ యొక్క ఇళ్లను వాళ్ళకు కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.